క్రియేట్ చేయబోతున్నాం మనమే. We are creating. మనము ఆర్పిఐ మన సంఘాల నుండి మనమే ఇవాళ ఒక 5 లక్షల మందికి ఉద్యోగాలు ఇవ్వబోతున్నాం. అది విద్యారంగంలో కూడా ఒక విప్లవం తీసుకురాబోతున్నాం. ఎట్లా? ఒక బయట కోచింగ్ పోతే 50,000 అవుతాయి మనకు, నీట్ కానీ మిగతా క్లాట్ కానీ. కానీ మనము యాప్ క్రియేట్ చేస్తున్నాం. ఆ యాప్ ద్వారా కేవలము మనం మన పిల్లలకు ఒక 500-1000 రూపాయలనే మనం అది ప్రొవైడ్ చేయబోతున్నాం మెటీరియల్. సో అంటే వాళ్ళు 50,000 పెట్టి పోవాల్సిన అవసరం 1000 రూపాయలు ఖర్చు పెట్టుకుంటే యాప్లో ఎంట్రీ కావచ్చు. సో 1000 రూపాయలకు 49,000 సేఫ్ అవుతుంది మనకు. అట్లా రానున్న రోజుల్లో మన వాళ్ళని విద్యారంగంలో, ఉద్యోగ రంగంలో, ఆర్థిక రంగంలో, అన్ని రంగాల్లో ఎంపవర్ చేస్తూ పొలిటికల్ రంగంలో కూడా. కేవలం రాజకీయాల కోసమే కాదు ఇది. RPI is not meant for only politics. BBI is not meant for only politics. It is meant for emancipation of individuals in education, in employment, in everything. అంటే ఒక మనిషి జీవించడానికి కేవలము వాళ్ళకి ఉపాధి లేకపోతే జీవించాడు, ఉద్యోగం లేకపోతే జీవించాడు. వాళ్ళ కుటుంబంలో ఏదో ఒకటి ఉండాలి. కాబట్టి మన పార్టీ అది అన్నీ క్రియేట్ చేస్తుంది. మన ఉద్యోగం క్రియేట్ చేస్తుంది, ఉపాధి క్రియేట్ చేస్తుంది, మన పార్టీ అధికారాన్ని క్రియేట్ చేస్తుంది, ఎమ్మెల్యేని తయారు చేస్తుంది, ఎంపీలను తయారు చేస్తుంది. ఈ రకంగా కుటుంబం మొత్తాన్ని బాగు చేస్తుంది. నీ ఓటును మాత్రమే వాడుకొని వదిలేయదు. నీ ఓటు వాడుకొని వదిలేస్తాయి మిగతా పార్టీలు. అది కాంగ్రెస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, నిన్ను ఓటుగా వాడుకొని వదిలేస్తాయి, నీకు 4 డబ్బులు ఇచ్చి వదిలేస్తాయి. కానీ నీ జీవితాన్ని బాగు చేసే పార్టీ ఏకైక పార్టీ అని ఉందంటే అది ఆర్పిఐ. అది కూడా బహుజన్ అలయన్స్ ద్వారా. అది ఒక్క పార్టీయే కాదు, ఒక అలయన్స్ పార్టీ లాగా మనం తీసుకురాబోతున్నాం. ఈ కాన్సెప్ట్ అద్భుతమైన కాన్సెప్టు. ఈ కాన్సెప్ట్ని తీసుకొచ్చిన ఒక్కసారి భగవాన్ గారికి చప్పట్లు, big claps, big claps for our Bhagwan Saab Gavai Saab. Tremendous ideas is having, economical empowerment, political empowerment and also social empowerment is giving for our communities. Being a millionaire, మన దాంట్లో మిలియనేర్ అయి ఉండి కూడా డబ్బులు బాగా డబ్బులు సంపాదించాలనుకుంటాడు, అవునా కదా? వేల కోట్లు ఉంటే 100 లక్షల కోట్లు సంపాదించాలనుకుంటాడు. కానీ ఇక ఆయన వరకు బిజినెస్ ఆపేసి సమాజానికి సేవ చేయడానికి వచ్చాడు. కాబట్టి ఈ తెలంగాణ సమాజాన్ని మిమ్మల్ని ఒకటే రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను నేను, ఇక్కడికి వచ్చిన వాళ్ళంతా కూడా ఒకటే రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. రానున్న రోజుల్లో తెలంగాణలో మన బహుజనులకు నిరుద్యోగులు ఉండద్దు, ఉద్యోగం లేకుండా ఉపాధి లేకుండా ఎవరు ఉండద్దు.
రానున్న రోజుల్లో మన బహుజనులు ఇతరులను అడుక్కోవద్దు, అడక తినద్దు. మనం స్వయంగా డెవలప్ కావాలి. ఎవరిని అడక తినద్దు, ఏ అగ్రకులపోని అడక తినద్దు, ఎవరిని అడక తినద్దు. మనమే ఇచ్చే స్థాయికి ఎదగాలి. రానున్న రోజుల్లో మనము విద్యావంతులుగా ఎదిగి మన పిల్లల్ని తక్కువ ఖర్చుతోని విదేశీ విద్యను కూడా ఇక్కడ అందే విధంగా, విదేశీ కోచింగ్ కూడా ఇక్కడ అందే విధంగా టెక్నాలజీని మనం వాడుకోవాలి. రానున్న రోజుల్లో సొంతగా మన ఛానల్సే, ఇక్కడ చాలా ఛానల్స్ రాలేదు, కానీ మన ఛానల్స్ని క్రియేట్ చేయబోతున్నాం. మన OTT channel, we are creating our own OTT channel. మన సినిమాలు చూస్తున్నాం ఓటీటీలో, అట్లనే మన ఛానల్స్ రాబోతుంది, మన ప్రోగ్రామ్ ప్రతిదీ ఓటీటీలో రాబోతుంది త్వరలోనే. అంటే ఆ రకంగా చాలా అద్భుతంగా సారు అద్భుతాలు చేయబోతున్నాడు. ఈ అద్భుతాలన్నీ మనం తీసుకోవాలా వద్దా? తీసుకురావాలా వద్దా? తెలంగాణలో కావాలా వద్దా? సో కావాలంటే మనమంతా సారుకు సపోర్ట్ చేయాలా వద్దా? కాబట్టి తెలంగాణలో ఆర్పిఐని బలోపేతం చేసి, తెలంగాణలో బహుజన్ అలయన్స్ బలోపేతం చేసి మన సమాజాన్ని అధికారం తీసుకొస్తే లక్షల కోట్ల రూపాయలు మన సమాజం చేతులకు వస్తాయి. అప్పుడు మనం ఇంకా అద్భుతమైన ఫలితాలు తీసుకురావచ్చు. ఒకవేళ ముఖ్యమంత్రి పదవి మన చేతికి వస్తే ఇంకెట్లుంటుంది? 3 లక్షల కోట్ల బడ్జెట్ని మనమే డిసైడ్ చేస్తాం ఏం చేయాలి మన సమాజానికి అనేది, అవునా కదా? సో కాబట్టి అది తయారు చేయడానికి కంకణం కట్టుకున్నాం, ఖచ్చితంగా అది సాధించి తీరుతామని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఇప్పుడు అన్న మన జిలకర సీనన్న మేధావి ఎక్కువ సమయం లేదు కాబట్టి ఇప్పుడు మనకు.